హాయ్ ఫ్రెండ్స్, ప్రకృతిని ప్రకృతిని మీరు ప్రేమించండి, ప్రకృతి మిమ్మల్ని ప్రేమిస్తుంది. ప్రకృతిని కాపాడండి, ప్రకృతి మిమ్మల్ని కాపాడుతుంది అనే ఒక చిన్న సామెతను నేను పాటిస్తాను. అలాగే మనం రోజు సోషల్ మీడియాలో లేదా అనవసరపు వాదనతో ఎంతో సమయం వేస్ట్ చేస్తాం. ఏవో చూడని విషయాలు, మనకు అవసరం లేని విషయాలు చూస్తూ కొన్ని సందర్భాల్లో ఆవేశానికి కూడా లోనవుతూ, కొన్ని సందర్భాల్లో సమయం అంతా వృధా చేసుకుంటున్నాం. అలాగే ఆ సమయాన్ని మనం ఇలా మన సొంత పనులపై కేటాయించినట్టయితే ఎంతో శారీరక ఆరోగ్యం, దాంతోపాటు శా మనసు సంతోషం. మనకు తెలియకుండానే మన శరీరంలో ఎన్నో క్యాలరీలు ఖర్చు అవుతాయి. ఇలాంటి చిన్న ఒక ఐదు గుంటలలో నేను కొద్దిగా నాకు ప్రకృతి అంటే బాగా ఇష్టం, పంటలు అంటే బాగా ఇష్టం అనే ఉద్దేశంతో ఐదు గుంటలలో అన్నీ, అంటే మనకు ఇంటికి అవసరమైన అన్ని ఇంటికి అవసరమైన అన్ని పండ్ల చెట్లు, కూరగాయల చెట్లు పెట్టుకుని రోజు ప్రొద్దున, ఇంతకుముందు వాకింగ్కు వెళ్ళేవాడిని ఒక గంట సేపు రోజు వాకింగ్కు వెళ్ళేవాడిని. ఇప్పుడు ప్రొద్దున ఆరు గంటలకు ఇక్కడికి వస్తానంటే ఒక రెండు గంటల సేపు సాధ్యమైనంత వీటిని చూసుకుంటూ వాటర్ కొట్టి, తర్వాత ఇంకేదన్నా ఇంకేదన్నా చెట్లకు చిన్న చీడపీడలు ఏమన్నా ఉంటే నీమ్ ఆయిల్ అంటాం కదా, నీమ్ ఆయిల్ కానీ వేప నూనె కానీ కొట్టు కొట్టుకుంటూ సో ఒక అరగంట సేపు వీటిని ఆస్వాదిస్తే ఇక్కడ పక్షుల కిలకిల రావాలు కానీ, సో మంచి ఆక్సిజన్ అంటాం కదా, మంచి ఆక్సిజన్ లాంటిది. సో అలా ఒక గంట టైం కేటాయించుకుంటే వాస్తవంగా నా ఇప్పటివరకు అయితే నా వయసులో యాభై ఒక సంవత్సరం హాస్పిటల్ ట్రీట్మెంట్ పోయే అవసరం ఎప్పుడు రాలేదు భగవంతుని దయ వలన. ఇప్పుడు కూడా రావద్దనే కోరుకుంటున్నా. అలాగే రిలాక్స్ అంటే ఇక కొద్దిగా మనం ఒక వయసు మరలిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత మనం ఇట్లా ప్రకృతిలో ఉన్న విధంగా ఉండే విధంగా ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటే ఒక ఐదు గుంటల ప్లేస్ మస్తు సరిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇదంతా కూడా ఒక ఐదు గుంటల జాగల్నే ఇవన్నీ పెట్టడం జరిగింది చెట్లు. సో జామకాయలు చూసిరా ఎంత సూపర్గా నైస్గా. వీటికి ఏం మందు వేస్తలేను నేనైతే ప్ర ప్రజెంట్లీ ప్రస్తుతానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్న భూమిలో బలము, మట్టి చాలా బలమైనది కాబట్టి అవసరం పడతలేదు. వాస్తవంగా కొంచెం డిఏపి ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఉంటుంది, వాటిని వేయమని చెప్పి ఎంతోమంది చెప్పారు, కానీ నేను వేయలేను. ఇది చెనంగి కూర అంటారు, అందరికీ తెలియకపోవచ్చు. చాలా ఇష్టం నాకు. ఇది వాస్తవంగా ప్రకృతిలోనే పెరిగింది. దాన్ని చాలా కాపాడుకుంటూ పెంచితే ఇప్పుడు దాన్ని కోసుకొని అప్పుడప్పుడు పప్పు, చెనంగి పప్పు అంటాం, వేసుకోవడం జరుగుతుంది. ఇది నిమ్మ చెట్టు. సో ఒక సంవత్సరం లోపట్నే ఇంత పెద్దగా అయింది. చిన్న చిన్నగా ఇప్పుడు ఇప్పుడే కాయలు కాస్తుంది. ఇది కూడా మన లోకల్ నిమ్మ అంటారు. అన్నీ కూడా నేను లోకల్ అంటే నాటు చెట్లు అని అంటారు కదా, అలా అన్నీ లోకలే తీసుకున్నా. కొద్దిగా టైం పడితే కానీ చాలా టేస్టీగా ఉంటాయి అనే ఉద్దేశంతో. సో ఈ బంతి చెట్లు చూడండి, ఒక నాలుగు చెట్లు పెడితేనే ఎంత వేపుగా కాసినాయో. వాస్తవంగా మనం కొన్ని విషయాలకు సోషల్ మీడియాలో చింపుకుంటున్నాం కదా, దానికన్నా ఈజీ వ్యవసాయం చేయడం వాస్తవంగా. మళ్ళీ దానికి ఎంతో ఆనందం, సంతోషకరం, ఇష్టంగా చేస్తాం కాబట్టి అలా. ఓకే ఫ్రెండ్స్, జై జవాన్, జై కిసాన్, జై భారత్.